Welcome back to my YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి ఆకుకూర అండి. మన ఆరోగ్యానికి ఎంతో రక్షణనిచ్చే కూర తోటకూర. ఈరోజు ఈ తోటకూరలో ఉండే ఉపయోగాలు తెలుసుకుందామా, అలాగే ఎలా వండాలో కూడా ఈ వీడియో చూస్తూ నేర్చేసుకుందాం. ముందుగా మనం తోటకూరను తీసుకుని సన్నగా కట్ చేసి 3-4 సార్లు నీళ్ళల్లో బాగా గుంజుతా కడగాలండి. తోటకూరలో బాగా ఇసుకుంటుంది. కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అంటించేసి ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కినాక కొన్ని ఎల్లుల్లిపాయలు తీసుకుని పప్పు గుత్త చేత కొట్టుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం తాలింపు దినుసులు వేసుకోవాలి. ఈ తోటకూర ఫ్రైలో వెల్లుల్లిపాయ జీలకర్ర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎక్కువగా మనకి తోటకూర టేస్ట్ని ఇచ్చేది ఈ ఎల్లుల్లిపాయ జీలకర్రేనండి. అందుకని కాస్త ఎక్కువగా వేసాను. తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అవి కూడా వేగిపోయినాక ఒక 5-6 ఎండుమిరకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా కారం వేసే పని లేదండి, అందుకనే ఎండుమిరకాయలు ఒక 5-6 తీసుకున్నాను. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాక మనం చక్కగా నీట్గా కట్ చేసి పెట్టుకుని ఉన్నాం కదా, ఆ తోటకూరను వేసేసుకోవాలి. తోటకూరలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కే మగ్గిపోతుందండి. వేరే వాటరు యాడ్ చేసే పని లేదు. కొంచెం మగ్గినాక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవటమేనండి, ఇంకేం వేసే పని లేదు. ఇంకా మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ fry చేసేసుకోవటమేనండి. చక్కగా ఏగిపోతుంది. మరి తోటకూర ఏగేలోపు ఈ తోటకూరలో ఉన్న ఉపయోగాలు ఏంటో తెలిసేసుకుందామా?
తోటకూరలో అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఐరన్, విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ వంటి పోషకాల యొక్క గొప్ప మూలం. ఇది రక్తహీనతను నివారించడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడుతుంది. తోటకూరలో ఉండే కొన్ని ముఖ్యమైన ఉపయోగాలు. 1. రక్తహీనతను నివారిస్తుంది. తోటకూరలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారించడంలో సహాయపడుతుంది. 2. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. 3. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అధిక ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడుతుంది. 4. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తోటకూరలో ఉండే పోషకాలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడతాయి.
5. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఫైబర్ అధికంగా ఉండటం వలన ఎక్కువసేపు కడుపు నిండిన భావన కలిగిస్తుంది. తద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. 6. కంటి చూపును మెరుగుపరుస్తుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడానికి సహాయపడుతుంది. 7. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఇంకా 8. జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఇందులో ఉండే పోషకాలు జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడతాయి.
తోటకూరలో ఉండే ఉపయోగాలు తెలుసుకున్నారు కదా. Thank you for watching my video.